Hi friends, welcome to Lavanya Homes. ఎలా ఉన్నారు? దోశలు చేస్తున్నాను. మన ఇంటి దోశలు, హోమ్ దోశలు, పెసరట్టు, మినపట్టు, అట్లు వేసిన ఇవాళ అంటారు కదా, ఆ అట్లు అన్నమాట. ఒక్క కప్పు మినపప్పుకి 2 కప్పుల బియ్యం తీసుకున్నా. వాటిని శుద్ధిగా ఫ్రెష్గా నీట్గా కడిగేసుకుంటున్నా. నీళ్ళు అంపేసి మంచినీళ్ళు పోసేసి ఒక పూట పొద్దున్నే నానబెడితే సాయంత్రం వరకు, సాయంత్రం నానబెడితే మళ్ళీ పొద్దుటి వరకు నానబెట్టేసేయాలన్నమాట. ఇంట్లో మంచినీళ్ళు అయితే పోసుకుంటున్నా. అందులో మెంతులు వేసాను, మీరుంటే అటుకులు కూడా వేసుకోండి. నానబెట్టేసేయండి. ఈవినింగ్ చూపిస్తా. ఈవినింగ్ అయింది, సూపర్గా అయితే నానిపోయినాయి, ఉబ్బిపోయినాయి. వావ్, చూసారు కదా. వీటిని ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాము. ఎంతలా అంటే మెత్తగా పట్టేయాలి. వీటిని అయితే మిక్సీ జార్లో వేసుకుంటున్నా. నేను 3 వాయిలుగా పడతాను, ఎక్కువ పిండి అయింది. కొద్ది కొద్దిగా ఇలా తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. చూసారుగా, ఇలా ఇలా ఇంకా మిగిలిపోయాను అన్నమాట. 2-3 టైమ్స్ తీసుకోవాలి, కొద్ది కొద్దిగా మంచిగా వస్తాయి. చూడండి, ఇలా జారుగా పట్టుకోవాలన్నమాట. గట్టిగా కాకుండా వాటర్ వేసుకొని జారుగా పట్టుకోవాలి. చూడండి, ఇందులో వేస్తే దానికదే వచ్చేలాగా పట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ చూపిస్తా. ఇలా అన్నమాట. చిక్కగానే ఉండాలి, వాటర్ వాటర్ ఉండకూడదు, కానీ దానికదే జారేలాగా ఉండాలి. ఇలా పట్టేసాను కదా. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలిపేసుకొని చేత్తో బాగా కలపాలన్నమాట. సర్కిల్లో కలిపేసుకొని పక్కన పెట్టుకొని మూత పెట్టుకోవాలి, గాలి చొరబడకుండా. ఇలా బాగా కలుపుకోవాలి.
ఎప్పుడెప్పుడు క్వశ్చన్ చెప్తావు?
ఆగు, నీట్గా కలుపుకోవాలి, ఇలా మొత్తం కలిసిపోయేలాగా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి మూత పెట్టాలి, గాలి తగలకుండా ఉండాలి. చలికాలం అయితే కొంచెం వెచ్చగా ఉండే ప్లేస్లో పెట్టుకోండి. మార్నింగ్ అయిందండి, dosa
dosa
చూడండి మన dosa ఎలా
వేస్తున్నాను.
వేస్తున్నాను.
వచ్చిందో, మన పిండి ఎలా రెడీ అయిందో, పొంగిపోయింది మొత్తం. ఇలా దీన్ని ఒకసారి అంతా కలుపుకోవాలి. మంచి మంచి క్వాంటిటీలో వచ్చిందండి.
చూసారు కదా, నేనైతే ఇప్పుడు అవసరమైనంత కొంచెం పిండిని వేరొక బౌల్లో తీసుకొని అందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకుంటున్నాను.
ఎన్ని రకాలుగా ఎన్ని విధాలుగా వేసాను అనేది చూడండి. ఒకటి మాత్రం నేను వేసి చూపిస్తున్నాను. నెక్స్ట్ వీడియో స్పీడ్లో వస్తుంది. నేను రకరకాలుగా వేసాను. వాటిని రోల్గా కానీ ఇట్లా మడతలు మడతలుగా కానీ మనం తీసుకునే విధానం, dosa అయిన తర్వాత ఎలా ఉంటుందో అవన్నీ కూడా చూపిస్తా, చూసేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా వేస్తున్నాను. dosa ఎలా వచ్చింది, ఎలా తీస్తున్నా, మధ్య మధ్యలో విరిగినాయా ఏమైంది అనేది చూడాలి. చూడండి, మనము dosa వేసినప్పుడు మంచి పిండి బాగా మంచిగా కలిసిపోయి మనం అన్నీ ఈక్వల్గా వేస్తే మాత్రం బాగా వస్తుందండి. దానికదే ఇలా పైకి వస్తుందన్నమాట. మనము దాన్ని గంటతో తీయని అవసరం లేదు. రైస్ కానీ ఏదైనా ఎక్కువైనప్పుడు ఇలా వైట్గా పైన పిండిలా వస్తుంది, అది తీసేటప్పుడు విరిగిపోతుంది అన్నమాట. అలా చేయకుండా పప్పు ఎక్కువగా కొంచెం ఉండేలాగా చూసుకోండి. చూసారు కదా, మన dosa ఇలాగైతే అయింది. రెండు వైపులా తిప్పేసుకుంటే కొద్దిగా మాడినట్టు వచ్చింది. నేను దీన్ని ఇప్పుడు రోల్ చేస్తానన్నమాట. ఇలా రోల్ చేసి పెట్టేసుకొని పక్కన చట్నీ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. చట్నీ వీడియో మన ఛానల్లో ఉందన్నమాట, అది కూడా చూపించాను, చేశాను, చూడండి. చట్నీ అయితే వేసుకున్నాను. ఇప్పుడు నేను ఇది మా పిల్లలకు తినిపిస్తూ నేను తిని చూపిస్తానన్నమాట. చూడండి, చట్నీ ఇలా గట్టిగా కాకుండా మీకు లూజ్గా కావాలనుకుంటే కొన్ని వాటర్ వేసుకొని కలిపేసుకోవచ్చు. నేనైతే ఇలా ట్రై చేస్తున్నాను. స్టార్ట్ చేసేసాను. ఎస్, ఇలా పెట్టేసి ముందుగా మా బుడ్డోడికి, తర్వాత మా పొట్టిదానికి,
బాగుందంట. Thank you for my dear childrens, thanks for your comment. మొత్తానికైతే తిన్నారు. ఎంతసేపు చెప్తారో చూడాలి. పోటీ పడుతూ తింటున్నారంటే పర్వాలేదు, నేను బాగానే చేశానన్నమాట. Oh nice, thank you babies.
Bye.
ఇప్పుడు ఫుల్గా అయిన తర్వాత మీకు పెట్టేస్తాను, మీరు పక్కకి వెళ్ళొచ్చు. ఇప్పుడు నేను తిన్నాను, సూపర్గా ఉంది. ఇప్పుడు ఇంకా రకరకాలుగా చేస్తూ రకరకాలుగా ఇక మా టైంపాస్నంతా దీని మీదే ఉపయోగించామన్నమాట. ఫుల్గా టైంపాస్ అయిపోయింది.
అంతే కర్మ.
దోశలు చేయడం అంటే మాకు చాలా ఎంటర్టైన్మెంట్ అన్నమాట. చేసేసాము. ఇలా రోజు చేసుకొని తిన్నా కూడా మాకు తృప్తి తీరదన్నమాట. అంత ఇష్టం దోశలు అంటే.
అవును
ఇడ్లీ కంటే కూడా దోశలే ఇష్టము.
అవును.
ఇలాగా చేసేసాను, త్రిభుజాకారంలో పెట్టేశాను ఈ దోశనైతే. ఇంకా అన్నీ కూడా అలాగే పెట్టేసి మొత్తం అన్నీ కంప్లీట్ అయిన తర్వాత పిల్లలకి ప్లేట్లో సర్వ్ చేసి ఇచ్చేస్తాను అన్నమాట. వావ్,
వావ్,
నెక్స్ట్ ఇది నాన్ స్టిక్కీ ప్యాన్, కానీ దీని మీద స్టిక్కీ అంతా పోయిందన్నమాట. అందుకని చెప్పేసి కొంచెం డార్క్గా వస్తుంది. లేదంటే మొత్తం దోశలన్నీ కూడా వైట్ కలర్లోనే వచ్చేవి. కానీ మెత్తగా స్పాంజ్ లాగా చాలా బాగా వచ్చాయి అన్నమాట. నాకైతే బాగా నచ్చినాయి. ఎప్పుడు చేసినా కూడా ఇలాగే వస్తాయి.
ఇదో పిజ్జా లెక్క వచ్చింది, పిజ్జా.
పిజ్జా లెక్క కాదు, అది పిజ్జా లాగా మలిచేసాను అనమాట. చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో. ఇలాగైతే చేశానన్నమాట నేను దోశలు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే, నా దోశలు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి, ప్లీజ్ అండి.
ప్లీజ్.
I request you. Next dosa దీన్ని చూసిన తర్వాత ఇంకా నేను వీడియో తీయడం ఆపేస్తాను అనమాట. టమాటా చట్నీ చేసేసాను ఈ దోశకి. ఇంతకుముందు పల్లి చట్నీతో తినిపించి చూపించాను కదా, దీనికి టమాటా చట్నీ వేసాను అన్నమాట. నెక్స్ట్ ఫాస్ట్ ఫాస్ట్గా చేసేయాలి. ఇంట్లో మనము అల్పాహారాలు తిన్నప్పుడు మనసు మానసికంగా చాలా ఉల్లాసంగా ఉంటామన్నమాట. అప్పుడు ఎప్పుడు ఫుడ్డే కాకుండా ఇలాంటివి కూడా చేసుకొని తింటే బాగుంటుంది. తెలంగాణలో అయితే టిఫిన్స్ చాలా తక్కువగా చేసుకుంటారు. ఇళ్ళల్లో అందరూ పనులకు వెళ్తారు కదా, టిఫిన్స్ ఎక్కువ చేసుకోరు, ఓన్లీ రైసే తింటారనమాట. Thank you, bye bye.